రోజు మనం సీరియల్స్ ఎన్నో చూస్తూ ఉంటాం. ఎన్నో సీరియల్స్ మంచి మంచి కథలతో అలరిస్తూ ఉంటాయి. కానీ కొన్ని మనసుల్లో మాత్రం అలా నిలిచిపోతూ ఉంటాయి. అలాంటి ఒక సీరియల్లే గుప్పెడంత మనసు సీరియల్. సీరియల్ స్టార్ట్ అయినప్పుడు అంత పెద్దగా హైప్ ఏమీ లేదు. కేవలం వసుధార చదువు కోసం తన పెళ్ళి ఆఫ్ చేసుకుని సిటీకి రావడంతో కథ స్టార్ట్ అవుతుంది. అప్పుడు చాలా సామాన్యంగా ఉన్న సీరియల్ ఎప్పుడైతే రిషి ఎంట్రీ, తర్వాత జగతి ఎంట్రీ, ఆ తర్వాత కొన్ని కొన్ని సీన్స్ తర్వాత రిషి వసుకు సంబంధించిన టామ్ అండ్ జెర్రీ గేమ్తో సీరియల్ ఒక హైప్కి తీసుకెళ్ళిపోయింది. ఇంకా వాళ్ళిద్దరూ గొడవలతో స్టార్ట్ అయిన ప్రేమ నిజంగా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని ఎప్పుడైతే తెలిసిందో దాంతో ఒక హైప్కి తీసుకెళ్ళింది. అంతేకాదు, కాలేజ్ గురించి ఒక ఎండీకి ఉండాల్సిన బాధ్యత ఏ విధంగా ఉండాలి, అసలు ఎండీ అంటే ఎలా ఉండాలన్నట్టుగా క్రియేట్ చేసిన క్యారెక్టరే రిషి. అసలు ఒక సామ్రాజ్యానికి చక్రవర్తి ఎలా ఉండాలో రాజుల కాలంలో మనం తెలుసుకుంటే అంతే, దానికి ఏమాత్రం తగ్గకుండా ఒక కాలేజ్ ఎండీ ఎలా ఉండాలి అని అసలు ఆ స్టైల్ కానీ, ఆ పద్ధతి కానీ, బిహేవియర్ కానీ అంతా కూడా ఒక ప్రవర్తన కూడా ఎలా ఉండాలని కూడా నేర్పించింది. అంతేకాకుండా అందులోనే ఎన్నో కార్యక్రమాలు పెట్టడం, కాలేజ్కి సంబంధించి ఏ విధంగా ఎలా క్రియేట్ చేయాలి, దాన్ని ఎలా కన్విన్స్ చేయాలి, అక్కడ ఎలా ప్రొజెక్ట్ చేయాలి, ఇవన్నీ కూడా చాలా బాగా ఒక కాలేజ్ పరంగా కూడా చెప్పాలంటే యూత్కే ఎక్కువ ఈ సీరియల్ కనెక్ట్ అయింది. ఓన్లీ ప్రేమనే కాదు, ఒక వ్యక్తి తన తల్లి పట్ల బాధ్యత ఎలా ఉండాలి, తండ్రితో ఎంత చక్కగా ఉండాలి, ఒక ప్రేమించిన అమ్మాయి పట్ల బాధ్యతగా ఎలా ఉండాలి, ఒక పెళ్లి చేసుకుంటే ఎలా ఉండాలి, అన్నీ కూడా చాలా బాగా చూపిస్తూ తీసుకువెళ్ళారు. అదే సీరియల్ ఈరోజు ఎండ్ అయిపోతుందంటే ప్రేక్షకుల బాధ చాలా దారుణంగా ఉంది. ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టిన వీడియోస్ చూస్తుంటే వాళ్ళ ఏడుపులు అది చాలా బాధగా ఉంది. ఆ కేక్ కటింగ్తో సీరియల్ ఎండ్ అయిపోతుందంటూ టీం అందరూ కూడా ఒక కేక్ కట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ అవి నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. రిషిధార లివ్స్ ఆన్ అంటూ ఎప్పటికీ మన మనసులో అలాగే ఉంటారంటే ఆ కేక్ మీద పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన ఫొటోస్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇంకా కొన్ని రోజులు కంటిన్యూ అవుతుంది కాబట్టి హ్యాపీగానే ఉన్నా ఎండ్ అయిపోతుందనే విషయం మనసుకు తెలిసి కాస్త బాధగానే ఉంది. ఏదేమైనా మనం చేయగలిగింది అయితే ఏమీ లేదు, అంతా టీం చేతుల్లో ఉంది కాబట్టి. ఓకే, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.